అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి మే 11 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదిమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితం రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా చాలామందికి ఎన్నో రకాల సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానము, ఆరోగ్యం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ఎవరికుండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి పేరు వచ్చి మణికంఠ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 8106914282. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహ కూడా చిక్కనంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచనలు తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా సరే చాలా కలుపుగోలుతనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయంలందు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. అలాగే ఒక విషయం గురించి అనేకమైన ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ వస్తున్నారు. ఒక సమస్య వల్ల చాలా ఇబ్బంది అయితే పడుతూ వస్తున్నారు. ఈరోజు మీ మనసులో చాలా చురుగ్గా ఉంటుంది. మీరు ఆలోచనలు మరియు ప్రేరణతో నిండి ఉంటారు. మీరు నిరంతరము కొత్త ప్రణాళికలతో ముందుకు వస్తూ ఉంటారు. వాటిని మీరు చాలా సులభంగా ప్లాన్ చేసి అమలు చేయగలరు. ఈరోజు మీకు ఉన్న ఏకైక సమస్య ఏమిటంటే మీ మనసును నిరంతరం నింపే కొత్త ఆలోచనల వరదతో మీరు మునిగిపోయినట్లుగా అనిపిస్తారు. మీ చుట్టూ ఉన్న ఇతరులను ఉన్నత స్థాయి కార్యకలాపాలకు ప్రేరేపించే అవకాశం అయితే ఉంది. మీ శారీరక ఆరోగ్యము బాగున్నప్పటికీ మీ భావోద్వేగాలు ఇప్పుడు బలహీన స్థితిలో ఉన్నాయి. ఏదైనా ఒత్తిడి లేదా భావోద్వేగ సంక్షోభం మీపై ప్రభావం చూపుతుంది. మీరు అతిగా సున్నితంగా కూడా భావిస్తున్నారు. మీరు దాన్ని నివారించడానికి సకాలంలో చర్యలు తీసుకోకపోతే పేరుకుపోయిన ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. ముఖ్యంగా మీ హృదయానికి దగ్గరగా ఉన్న ఏవైనా నాటకీయ పరిస్థితులు మరియు వివాదాలను నివారించండి. మీ ప్రేమ జీవితాన్ని పాలించే గ్రహాలు ఇప్పుడు తమ శిఖరాగ్రహంలో ఉన్నాయి. కాబట్టి ఇది మీకు ఉత్తేజకరమైన మరియు ఉత్సాహభరితమైన సమయం అవుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీ భాగస్వామితో ప్రత్యేకంగా ఏదైనా ప్లాన్ చేసుకోండి లేదా విపరీత సంజ్ఞతో అతన్ని కానీ ఆమె కానీ ఆశ్చర్యపరచాలని నిర్ణయించుకోండి. అది అంతే ఉత్సాహంతో తిరిగి అయితే వస్తుంది. మీ ప్రేమ జీవితానికి పూర్తి శ్రద్ధ పెట్టడానికి ఇదే సరైన సమయము.
మీరు మీ సహోద్యోగుల నుండి చాలా సహాయం పొందుతున్నారు. ఇప్పుడు దానికి ప్రతిఫలం ఇవ్వాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. కాబట్టి మీరు ఈరోజు పనిలో ఎవరికైనా సహాయం చేయబోతున్నారు మరియు ఇది మీ కార్యాలయంలో మీ స్థానాన్ని బలోపేతం చేస్తుంది మరియు మీ ప్రజాదరణను పెంచుతుంది. మీరు ఈరోజు కొంచెం ఎక్కువసేపు పనిచేస్తున్నప్పటికీ ఇది కృషికైతే విలువైంది. మీరు కనుక తగిన విశ్రాంతి తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మీరు ఇదివరకు కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. మీ భాగస్వామి మాటలకు లొంగటం కష్టము. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజైతే ఈరోజు. మీరు ఈరోజు మీ భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని అయితే గడుపుతున్నారు. చెట్టు నీడ కింద కూర్చోవడం ద్వారా మీరు మానసికంగా శారీరకంగా విశ్రాంతిని అయితే పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకోగలుగుతారు. మంచి ఆరోగ్యానికి ఎల్లప్పుడూ రాగి నాణ్యం లేదా రాగి మొక్కను మీ జోబులో ఉంచుకోండి. తద్వారా మీ ఆరోగ్యం అయితే ఎప్పుడు కూడా సంకరంగా ఉంటుంది. తెలుసుకోకండి మేషరాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు కానీ వీలైతే మరికొంతమంది మేషరాశి వారికి మన వీడియో షేర్ చేయడం ద్వారా వారికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for the watching.